భద్రాక్షే ప్రజవర్యస్తమేధదా ప్రశాంతత్వాపదాకీర్ణం మనసస్యాపజోపదం సంచితస్య కాలం చ మరణాదేన సంస్కృతః ఇతస్యాదస్య వితరం తస్మన్మనివరాశ్రమే శోచంతే తదా తత్ర మోత్వా పట్టదేతరా మత్పూర్వే బాలకం పూర్వం మయా హీనం పరం విదద మత్ప్రత్యే శైలసత్ప్రత్యే ధర్మద పాలదేరవ నజానే సప్రదానో మే దూరహస్తాంతామతః మమోరు సంజాతో కాం భోగా ఉపలభ్యతే హేమమగదానిత్యం ప్రసాదనబోధనే అనవృతం ద్రవందేత్యా కుర్వంత్యంతమహీప్రదా అసంజాకవ్యశైలేస్యా కుర్వంతే సుసందయం సంచదస్యాగదుఃఖేనాక్షంఘోషాగమిష్యతే ఏతస్యాతస్య వితరం తస్మన్మరాశ్రమే శోదంతే తదా తత్ర మోత్వా కుష్పతే రదా మత్తోర్వే బాలకం పూర్వం మయా హీనం పరం వదదో మత్ప్రత్యే శైలసత్ప్రత్యే ధర్మత పాలదేరవ నజానే సప్రదానో మే దూరహస్తాదామతః మారుతం యాదకాన్ భోగా ఉపలక్ష్యతే ఏమమగదా నిత్యం ప్రసాదన బోధనే మనవతంత్రవందేత్యా కుర్వంతంత్రికా సర్వలోకయసే విశ్వధారిణి త్రివర్గదా త్రిసుభగా త్రయంభికా త్రిగుణాత్మికా సర్గా ప్రవర్గదా శుద్ధా కృపా పుష్ప నివాకృతిః ఓజావతే చితనా యజ్ఞరూపా ప్రియప్రదా విరాటా చాతురాదర్శా పాటలే కుసుమప్రియా మహాదేవేరులయా మందార కుసుమప్రియా విరాట్ రాజా విరాట్ రూపా విరజా విశ్వతోముఖే ప్రత్యగ్రూపా పరాకాశ ప్రాణద ప్రాణ.
ఓం స్వస్తి. ఓం ఉత్తరీరాజం దర్శయామి. శరణాగతదీనాప్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భజేభ్యస్మ భవిష్యతి యదా రుణాక్షస్త్రైలోక్యే మహాబాధాం కరిష్యతి. శాకంభరీ స్వరూపిణి శ్రీ పైడిమాంబాయై నమః. ఆనందమంగళకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధాచమన సమర్పయామి. నమస్కరోమి. నమస్కారాన్ సమర్పయామి. జై బోలో పైడిమాంబ దేవికి జై. జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై పైడిమాంబ.
పైడితల్లమ్మ వందనాలని పదములంటి శరణంటు పాడుమ. విజయనగరమున కొలువు తీరిన విజయ రూపిణి నీవమ్మ. నిన్ను సేవించు బ్రతుకే చరితార్థము, నీ మహిమలు ఎంచగా మాతరమా. పైడితల్లమ్మ వందనాలని పదములంటి శరణంటు పాడుమ. విజయనగరమున కొలువు తీరిన విజయ రూపిణి నీవమ్మ. నిన్ను సేవించు బ్రతుకే చరితార్థము, నీ మహిమలు ఎంచగా మాతరమా.
దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనేటువంటి చాలా విశేషం. శ్రీమద్ భాగవతంలో అమ్మవారు చెప్పి ఉన్నారు, శాకంభరీదేవి గారిని అవతరిస్తాను, భూలోకంలో కరువు అనేది ఏర్పడుతుంది, ఆ సమయంలో నన్ను కీర్తించి వచ్చినచో లక్ష్మీదేవి అయిన నేను శాకంభరీదేవిగా వచ్చి భక్తులకి ఆ యొక్క కరువు నుండి కాపాడి కరుణా కటాక్షాలు ఇస్తాను అని చెప్పడం చేత ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో ఈ యొక్క శాకంభరీదేవి ఉత్సవం ఆషాఢ పౌర్ణమి నాడు జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు శాకంభరీదేవి ఉత్సవం పౌర్ణమి నాడు వనంగుడిలో జరిగింది. అమ్మవారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం చేత ఈరోజు మళ్ళా చదురుగుడి యందు పైడితల్లి అమ్మవారు శాకంభరీదేవిగా మనకి దర్శనమిచ్చారు. చాలా సుదినం ఈరోజు. ఎవరైతే ఈ రోజు అమ్మవారి దర్శనం చేసుకుంటారో, అమ్మవారికి సమర్పణ ఏదైతే చేస్తారో వారికి కరుణా కటాక్షాలు, మోక్షము, అదేవిధంగా ఎక్కడా కూడా వారి కుటుంబంలో ఎక్కడా కూడా కరువు అనేది లేకుండా ధన ధాన్యాభివృద్ధి, ముఖ్యంగా రైతులకి చాలా విశేషమైనటువంటి పండగ ఇది. ఇలా చేసుకోవటం చేత అనారోగ్య సమస్యతో ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యాలు సంతరించుకుంటే మహాభాగ్యం. దుర్గా సప్తశతిలో కూడా అమ్మవారు రోగానశేషానపహంస దుష్టారుష్టాదుగామాన్ సకలానభీష్టాం త్వామాశ్రితానాం నవిపందరాణాం త్వామాశ్రితా హ్యాశ్రయితాం ప్రయాంతే అని కూడా ఈ యొక్క విషయానికి చెప్పున్నారు. ఆ సమయంలో ఎవరైతే ఆశ్రయించి ఉంటారో ఏ క్షణమైనా సరే వారికి తప్పకుండా వారిని ఆశ్రయించి వారికి కష్టముల నుండి నేను పాలత్రోతాను అని చెప్పింది కాబట్టి చాలా విశేషం. ఈరోజు పైడితల్లి వారి దేవస్థానం చదువుకోవడం ఏందో చాలా మంది భక్తులు ఈ యొక్క స్వర్ణ పుష్పార్చనలో శాకంభరీదేవి ఉత్సవంలో పాల్గొని ఉన్నారు. శ్రీ డివివి ప్రసాద్ గారు కార్యనిర్వహణాధికారి వారు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా ఆధ్యాత్మికంగా, ఏ ఆధ్యాత్మిక కార్యక్రమైనా కూడా ఎక్కడా కూడా ఎటువంటి లోపంలో కూడా జరగకుండా చాలా విశేషంగా కృషి చేస్తూ అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క దేవాలయ అభివృద్ధి కొరకై చాలా విషయాల్ని, చాలా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఈ రోజు పొంది ఉన్నారు. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
భక్త జయంకరి నిత్య శుభంకరి దీనుల బ్రోచే శాంభవి నీవే.
భక్త జయంకరి నిత్య శుభంకరి దీనుల బ్రోచే శాంభవి నీవే. కొలిచే వారల కొంగున సిరులే నిండుగా కురిపించే అమృతవల్లి. కొలిచే వారల కొంగున సిరులే నిండుగా కురిపించే అమృతవల్లి. పైడితల్లమ్మ వందనాలని పదములంటి శరణంటు పాడుమ. విజయనగరమున కొలువు తీరిన విజయ రూపిణి నీవమ్మ. నీను సేవించు బ్రతుకే చరితార్థము, నీ మహిమలు ఎంచగా మాతరమా. దుష్టుల దునిమి ఆర్తుల కాచే అభయంకరి మాయీశ్వరి నీవే. ఆ దుష్టుల దునిమి ఆర్తుల కాచే అభయంకరి మాయీశ్వరి నీవే. పాపము పుణ్యములెరుగని వారము మన్నించరావమ్మా చల్లని తల్లి. పాపము పుణ్యములెరుగని వారము మన్నించరావమ్మా చల్లని తల్లి. పైడితల్లమ్మ వందనాలని పదములంటి శరణంటు పాడుమ. విజయనగరమున కొలువు తీరిన విజయ రూపిణి నీవమ్మ. నీను సేవించు బ్రతుకే చరితార్థము, నీ మహిమలు ఎంచగా మాతరమా. పైడితల్లమ్మ వందనాలని పదములంటి శరణంటు పాడుమ. విజయనగరమున కొలువు తీరిన విజయ రూపిణి నీవమ్మ. నిన్ను సేవించు బ్రతుకే చరితార్థము, నీ మహిమలు ఎంచగా మాతరమా. నిన్ను సేవించు బ్రతుకే చరితార్థము, నీ మహిమలు ఎంచగా మాతరమా.